Good morning. How are you?
Fine అమ్మా. Thank you so much అమ్మా.
What is the main theme of this movie, sir?
Theme ఏంటంటే యాక్చువల్లీ 'బుజ్జి 1'లో మన జోనర్ యాక్చువల్లీ చెప్పాలి.
Okay.
థ్రిల్లర్ జోనర్ అమ్మా. ఇది ఒక పాపకి, తండ్రికి మధ్య జరిగే ఒక ఎమోషనల్ జర్నీ అని చెప్పొచ్చు. డ్రామా ఉంటుంది. అలాగే థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ కూడా చాలా ఉంటాయన్నమాట.
Okay sir.
హ్మ్.
మీరు డైరెక్టర్‌గా చేయాలని మీ గోల్ అసలు. మీరు ఇన్ కేస్ మీరు డైరెక్టర్‌గా చాయిస్ వస్తే ఏ జోనర్‌లో ఎక్కువ ఇంట్రెస్ట్ మీకు? Family or romantic love stories, different different stories, thrilling ఇలాంటివి. ఏ జోనర్?
యాక్చువల్లీ డైరెక్ట్‌గా చేయాలనేది నా గోల్ కాదమ్మా.
ఆ!
నా ప్రొఫెషన్‌లో అదొక ఇంట్రెస్ట్ అయిన థింగ్ అనమాట.
Okay sir.
నేను అన్నీ చేయాలనుకుంటాను.
ఆ!
కొన్ని చేశాను. ఇంకొన్ని మిగిలున్నాయి చేయాలి.
Okay sir.
నాకు ఎలాంటి జోనర్స్ డైరెక్ట్ చేయగలను అంటే, నాకు ఎమోషనల్ డ్రామాని మాత్రం నేను బాగా హ్యాండిల్ చేయగలుగుతాను అని నేను అనుకుంటుంటాను. మరి అది ఫస్ట్ సినిమా అవుతుంది కదా!
Okay sir. Okay.
అది అయిన తర్వాత జనాలు చెప్పాలి. నేను ఏ ఏ జోనర్ కరెక్టో.
Okay sir.
yeah!
Okay sir. మీరు ఈ స్టోరీకి ఓకే చెప్పారు కదా sir?
హ్మ్.
Why you say okay for this story?
1 నేనే చేశాను కదా! 2 నేనే చేయాలి కదమ్మా! అందుకని.
Okay sir.
హ్మ్.
మీరు ఇంకా ఏమన్నా ప్రాజెక్ట్స్ చేయాలనుకుంటే If in case ఏ యాక్టర్స్‌తో మీకు ఫేవరెట్ సార్?
హ్మ్. అయ్యో! అందరితో చేస్తానమ్మా.
Okay.
అందరితో చేయాలని ఉంటది. ఇప్పుడు మనం వీళ్ళతో చేయకూడదు, వీళ్ళతో చేయకూడదని ఏ ఆర్టిస్ట్‌కి ఉండదమ్మా.
Okay.
నాకే కాదు.
Okay.
అందరితో చేయాలని అందరికి ఉంటుంది.
హ్మ్.
కొంతమంది కుదరొచ్చు, కొంతమంది కుదరకపోవచ్చు అంతే.
మీరు తెలుగు, తమిళ్ చేస్తున్నారు. ఇంకా ఎన్ని లాంగ్వేజెస్‌లో మీకు ఆపర్చునిటీస్ ఉన్నాయి సార్?
హిందీ కూడా చేశానమ్మా. 'భాగమతి' సినిమాని హిందీలో 'దుర్గామతి' అని అక్షయ్ కుమార్ గారి బ్యానర్‌లో నేనే చేశాను.
Okay sir.
తమిళ్‌లో కూడా ఒక 2 సినిమాలు చేశాను. ఇప్పుడు Telugu ఎలాగో చేస్తున్నాను.
Okay. Okay.
Kannada కూడా చేశానమ్మా.
Okay.
ఏ ఆపర్చునిటీ వచ్చినా దాన్ని నేను వినియోగించుకొని చేయడమే నాకు తెలిసింది. అంటే అన్ని లాంగ్వేజ్‌లో చేయాలని అందరికీ అనిపిస్తది.
Okay.
ఇప్పుడిప్పుడే మనం తమిళ్‌కి కూడా వెళ్తున్నాం కదా! మనం పాన్ ఇండియా లెవెల్‌లో సినిమాలు వెళ్ళడం వల్ల, తెలుగు సినిమాలు వాళ్ళు చూడడం వల్ల, అవి హిందీలో కూడా డబ్ అవ్వడం వల్ల మనల్ని కూడా అక్కడ గుర్తుపడుతున్నారు కాబట్టి అన్ని లాంగ్వేజ్ తమిళ్ ముందుగా మనకి ముందు అడుగెట్టాం. చూద్దామమ్మా, వెళ్దాం.
మీకు ఇన్ని మూవీస్ చేశారు కదా సార్. ఆ మూవీస్‌లో ఏ యాక్టింగ్, లవ్ అంటే థ్రిల్లింగు ఏ క్యారెక్టర్ అంటే ఎక్కువ ఇష్టం సార్ మీకు? ఫీల్ అయ్యి చేస్తారు ఏ క్యారెక్టర్‌ని?
అన్ని క్యారెక్టర్ అలాగే ఇప్పుడు 'పిల్ల జమీందారు' చూసారా?
ఆ!
వాళ్ళు ఫీల్ అయ్యే చేసాం కదా.
ఆ!
'భీమిలీ' చూసారా? కామెడీ కూడా ఫీల్ అయిందే చేసాం కదా.
ఆ!
'రాజుగారి గది' భయపెట్టడం ఫీల్ అయింది చేసాం కదా.
Okay.
'బుజ్జిలేరా' ఎమోషనల్ ఏ క్యారెక్టర్కి ఆ క్యారెక్టర్ అమ్మా.
Emotional.
మనకి చెప్పాను ఇందాక ఎవరికో, ఆర్టిస్ట్ అనేవాడు అన్నిటికీ సిద్ధంగా ఉండాలి.
Okay sir.
మన దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు మనం దాన్ని తీసుకొని ఎలా చేస్తే బాగుంటుందని మనం క్రియేట్ చేసుకోవాలమ్మా, అంతే.
Okay sir.
Yeah!
Latest updates కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.